నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన అభ్యర్థి శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగే ఉప ఎన్నికల్లో ఓడిపోతాడనే భావనతోటే ఒకటికి రెండు సార్లు వచ్చి ప్రచారం చేస్తున్నారని, అసహనంతో బీఆర్ఎస్ పార్టీ తమ నాయకులపై రుజువులేని ఆరోపణలు చేస్తున్నారని కంటోన్మెంట్ బిఆర్ఎస్ పార్టీ ఇంచార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి అన్నారు. బోయిన్పల్లిలోని మర్రి రాజశేఖర్ రెడ్డి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి మాటలపై అభ్యంతరాలు తెలుపుతూ కొన్ని విషయాలను ఆయన ఖండించారు. ముఖ్యంగా ఆరు సంక్షేమ పథకాలు అమలు జరగడం లేదని తెలుసుకోవడానికి కేటీఆర్ చీర కట్టుకొని బస్సులో ప్రయాణించి రక్షించుకోవాలన్న దానిపై అభ్యంతరం వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్కి అతిథులు వస్తానే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ముఖ్యమంత్రి గారు రెండోసారి కంటోన్మెంట్కి వచ్చారు. నాకు చూస్తే ముఖ్యమంత్రి గారు రెండోసారి కంటోన్మెంట్కి వచ్చారు. నిన్న ఆయన మాటలు చూస్తే నాకేమనిపించిందంటే, కూట్లే రాయి తీరినోడు సామెత ఉంది, కూట్లే రాయి తీరినోడు ఏట్ల రాయి తీస్తున్నాడండి. ఉట్టికి ఎగరలేను కానీ ఆకాశానికి ఎగురుతున్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ ఉంది. చాలా ఆశ్చర్యం కూడా అనిపించింది. నేను మీ అందరి ద్వారా కంటోన్మెంట్ ప్రజలకి గుర్తు చేయదలుచుకున్నాను. కొడంగల్లో ఓడిపోయి వస్తే నన్ను మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించారు అని చెప్పారు ముఖ్యమంత్రి గారు. మీరు మల్కాజ్గిరి ఎంపీగా ఎన్నిసార్లు కంటోన్మెంట్కి వచ్చారు, ఏం చేశారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇచ్చారు? ఈ విషయాన్ని మీరు ప్రజలకు చెప్పాలి. నిన్న వచ్చి చెప్తా ఉండే, మీ ఆశీర్వాదం వల్ల ప్రశ్నించే గొంతునై నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాను. మీరు ఎంపీగా ఉండి మల్కాజ్గిరి పార్లమెంటుకు, కంటోన్మెంట్ నియోజకవర్గానికి నయా పైసా తేలేదు, ఇటున్న మట్టి అటు వేయలేదు, ఓ తట్టెడు మట్టి ఇటు వేయలేదు. ఇవాళ నేను కంటోన్మెంట్ని బంగారం చేస్తాను, ఇండ్లు కట్టిస్తాను, డబల్ డబల్ చేస్తానంటే ఎవరు నమ్ముతారు? ఓట్ల కోసం నోటికి ఏదో సరే మాట్లాడడం ముఖ్యమంత్రి స్థాయికి తగదనే విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి మాట్లాడాల్సి వస్తే, మీరు చెప్పినటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు అంటే ఏంటి? మొండి గోడలు, ఆగిపోయిన ఇల్లు, మొండి గోడలకు బిల్లులు, ఒక్క ఇల్లుకు 3 బిల్లులు. ఇది మీ తకరారు మీ ప్రభుత్వంలో. ఆ రోజు ఎంక్వైరీ కమిషన్ కూడా చేశారు. అదేం తెలిసింది? అవన్నీ నిజాలని తెలిసింది. రైతు బంధు పేరును రైతు భరోసా చేసి 10,000 రూపాయలని 15, 16 చేసి అందరికీ ఇస్తానన్న పెద్ద మనిషి ప్రభుత్వం.
వచ్చి ఎంతోమంది వాళ్ళంతట వాళ్ళే మాకు ఓటేస్తారనేసి ముందరికి వస్తున్నారు. అంతేకాకుండా నిన్న మా పార్లమెంట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు మద్దతు పలకడానికి వచ్చారు. మా రాజన్న కానీ, మా మల్లారెడ్డి అంకుల్ కానీ, సుధీర్ రెడ్డి అంకుల్ కానీ, మా వివేక్ అంకుల్, వివేక్ అన్న కానీ, సో లక్ష్మారెడ్డి గారు కానీ, లక్ష్మారెడ్డి అంకుల్ గారు, సుధీర్ రెడ్డి గారు కానీ, అందరు కూడా ప్రతి ఒక్క కృష్ణారావు అంకుల్ కానీ అందరు కూడా ప్రతి ఒక్క వార్డులో నుండి, ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క బోర్డు మెంబర్తో, ప్రతి ముఖ్య లీడర్లతో పాటు ప్రచారం చేయించారు. సో చాలా అద్భుతంగా జరిగింది. నాన్న ఉన్నప్పుడు ఎలా అయితే జరిగేదో అంతగా అలానే జరిగింది. చాలా మంచిగా వాళ్ళందరూ నా తోడుగా నిలిచి మద్దతు పలుకుతుంటే చాలా మంచి ఫీలింగ్ ఉందండి. నాకు తోడు లేదన్నట్టు లేకుండా.